హాయ్ అండి, good morning, welcome back to our channel jyoswapodarellu. అందరూ ఎలా ఉన్నారండి? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. మేమైతే చాలా బాగున్నాం. ముందుగా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా చిన్నోడి birthday అనమాట. ఈరోజు 27th. So అందరూ మా చిన్నోడికి birthday విషెస్ అయితే చెప్పండి. ఇంకా మార్నింగ్ అయితే నేను పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చి లెమన్ రైస్ అయితే చేశాను అనమాట. స్వీట్స్ అయితే కేసరి బాతు, జామున్ అయితే చేశాను. ఇంకా వెరైటీస్ అయితే ఎక్కువ చేయలేదు, స్వీట్స్ కాబట్టి ఎవరు తినరు అనమాట. సో సాటర్డే వచ్చింది కాబట్టి ఇంకా స్వీట్, సండే అంటే ఇంకా నాన్ వెజెస్లో ఎన్ని కావాలో అన్ని వెరైటీస్ అయితే చేసేదాన్ని. స్వీట్ ఏం చేసినా ఎవరు తినరు అనమాట. అందుకే జస్ట్ జామున్ అలా చేసేసాను. ఇంకా birthday celebration అయితే స్టార్ట్ అయిపోయి, అంటే సింపుల్గా చేస్తున్నాం లేండి, అంత ఓవర్ అయితే ఏం లేదు. జస్ట్ కొంచెం అలా బెలూన్స్తో డెకరేషన్ చేసి కేక్ కట్ చేస్తున్నాం అంతే. మేమైతే మా చిన్నోడి birthday సరికి కొత్తింట్లో అయితే ఉంటామేమో అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల అయితే లేట్ అయిపోయింది అనమాట వెళ్ళడం. అందుకని చెప్పేసి జస్ట్ సింపుల్గా ఇలా జరిపించేసాము. కానీ అంత ఇదిగా కాకపోయినా బాగానే జరిగిందనమాట. మా చిన్నోడి birthday వచ్చేసి ఇంకా బెలూన్స్తో డెకరేషన్ అయితే చేద్దామని చెప్పేసి అన్నీ రెడీ చేస్తున్నాము. అన్నీ నోటితోనే ఊదామన్నమాట బెలూన్స్. సో అలసిపోయామన్నమాట. ఇంకా 1 అవర్ పైన పట్టేసింది ఇంకా బెలూన్స్ అన్నీ డెకరేషన్ అవి చేసేసరికి. సో డెకరేషన్ వచ్చి ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నాము. జస్ట్ సింపుల్ అని చెప్పా కదా, ఈ విధంగా అయితే చేసుకున్నాం అనమాట. అవేవో స్టిక్కర్స్ ఉంటే పిల్లలు కొన్ని టీవీకి అయితే అంటించారు. సో సింపుల్గా అయినా చూడడానికి చాలా బాగా వచ్చింది బెలూన్ డెకరేషన్. సో డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కేక్ అయితే ఆర్డర్ ఇచ్చాం కదా, సో కేక్ కూడా వచ్చేసింది అనమాట. కేక్ వచ్చి నార్మల్ కేక్ అయితే తెప్పించాము, పేస్ట్రీ కేక్ అయితే తెప్పించలేదు. సో ఇదైతే కూడా చాలా బాగుంటుంది టేస్ట్ తినడానికి అని చెప్పేసి, సో మాకైతే ఇదే ఇష్టం అనమాట. ఆ కేక్ కన్నా కూలింగ్ కేక్ అంటారు కదా, పేస్ట్రీ కేక్, దానికన్నా ఇదే ఇష్టం కాబట్టి సో ఇదే తెప్పించాము. ఇంకా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సింపుల్గా ఇలా చేసేసుకున్నాం అనమాట. ఈవినింగ్ 6:30 7 లోపు అయితే కేక్ అయితే కట్ చేయించాము. ఇంకా ఎవరిని అయితే పిలవలేదు, చిన్నోడు ఉన్నాడు కదా, సో ఫ్రెండ్స్ మాత్రం వచ్చారన్నమాట. మా వారు కూడా రావడానికి లేట్ అయింది. సో అందుకని చెప్పేసి ఇంకా మా వారు వచ్చిన తర్వాత కేక్ అయితే కట్ చేయించాము. నేనైతే డెకరేషన్ చూపిస్తున్నాను అనమాట ఇంకోసారి. సో ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాము. ఆ కేక్ వచ్చి 3 కేజీస్ ఉందన్నమాట. అంటే 2 కేజీస్ తీసుకుంటే 1 కేజీ ఎక్కువ ఇస్తారు, ఆఫర్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకెందుకులైనా 2 కేజీసే తీసుకొచ్చాము. టోటల్గా 3 కేజీస్ అయింది. ఇంకా కేక్ అయితే కట్ చేసి ఇంకా పిల్లలందరికీ ఇచ్చామన్నమాట. జ్యూసు, మిషరు, కేకు, ఇంకా చాక్లెట్స్ అన్నీ ఇచ్చాడనమాట చిన్నోడు. సో ఈ విధంగా సింపుల్గా అయితే చేసుకున్నాం అనమాట birthday. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా రాలేదు, దసరా ఫెస్టివల్ ఉంది కదా, సో అప్పుడు వస్తామని చెప్పేసి ఇంకా వాళ్ళకు కూడా వర్క్స్ ఉందని రాలేదనమాట. ఇంకా ఈవినింగ్ నైట్ అయితే ఇక్కడ ఫంక్షన్ జరుగుతున్నాయి అనమాట తుమ్కూరులో దసరా సెలబ్రేషన్స్. సో ఆ రోజు అక్కడికైతే వెళ్ళాము. ఇంకా అక్కడ టెంపుల్ కూడా ఏర్పాటు చేశారనమాట, నవరాత్రులు కదా. సో ఆ రోజు డే 6 అన్నట్టు అలంకరణ అయితే చాలా బాగా చేశారు. ఇంకా రోడ్స్లో అయితే మొత్తం సిటీ మొత్తం ఈ విధంగా లైట్స్ అయితే వేశారనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి దసరా 2 ఇయర్స్ నుంచి చేస్తున్నారనమాట, చాలా బాగా చేస్తారు. లాస్ట్ ఇయర్ అయితే మేము మిస్ అయిపోయాము. సో అందుకే ఈ ఇయర్ చూడాలని చెప్పేసి ఊరికి కూడా వెళ్ళట్లేదు అనమాట. అంత బాగా చేస్తారు ఇక్కడ. సో ఆ రోజు ఫెస్టివల్ రోజు వీడియో కూడా నేను పెడతాను తీసినప్పుడు. ప్రస్తుతానికైతే ఫంక్షన్స్ జరుగుతున్నాయి అనమాట. రోజుకొకటి 10 డేస్ చేస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫంక్షన్ ఉంటుంది. ఇంకా లాస్ట్ 2 డేస్ అయితే ఇంకా చాలా బాగా చేస్తారు అనమాట. సో అది కూడా మీకు తప్పకుండా వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి టెంపరవరీగా వేస్తున్న టెంపుల్ అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది, మైసూర్ ప్యాలెస్ లాగా ఉందన్నమాట. ఇంకా అక్కడ దర్శనం అయితే చేసుకున్నాము. డే 6 వచ్చేసి ఈ విధంగా అలంకరణ చేశారు. ఇంకా ఎలాగో birthday కాబట్టి ఈవినింగ్ అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చామన్నమాట. ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా చిన్నోడు birthday కోసం అని చెప్పేసి పిజ్జా కావాలన్నాడు. అదే కాబట్టి ఇంకేం అడిగినా తీసివ్వాలి. సో ఇంక పిజ్జా ఆర్డర్ చేసుకొని అయితే హ్యాపీగా తినేసాము. నాకైతే నచ్చదు అనమాట, జస్ట్ 1 పీస్ తిన్నాను. ఇంకా మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఈ విధంగా సింపుల్గా జరుపుకున్నాం అనమాట birthday వచ్చేసి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక ఫెస్టివల్ వీడియోతో అయితే వచ్చేస్తాను అనమాట. ఫెస్టివల్ రోజు అయితే ఇంక ఊరికి వెళ్ళాం. వెళ్ళిన మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అయితే వచ్చేస్తాము. ఇంక ఇక్కడ మా ఊర్లో ఇక్కడ దసరా బాగా చేస్తారు కాబట్టి సో ఈసారి ఫెస్టివల్కి అయితే ఇక్కడే ఉంటున్నాం. ఇంకా ప్రస్తుతానికి ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ birthday వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్.